అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు నలభై ఒకటవ భాగం. రచయిత వనజ గారు. ఎందుకు అన్నయ్యని కోపంగా చూస్తున్నావు రామ్? నాకు అన్నయ్య ఏమీ చెప్పలేదు, నువ్వు మాట్లాడుతుంటేనే విన్నానంది జానకి. అవును, ఒకప్పుడు నా మీద నింద వేసి నా ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టావు. మళ్ళీ దగ్గరే ఇంకా అంత క్షోభ పెట్టి దూరం చేశావు. ఇప్పుడు దగ్గరికి చేర్చుకొని నువ్వు దూరం అయిపోతానంటావేంటి రామ్? ఇది నీకు ఏమైనా కరెక్ట్గా ఉందా అని జానకి సూటిగా ప్రశ్నించేసరికి అభి దగ్గర సమాధానం లేదు. రామ్, నువ్వు నాకు సమాధానం చెప్పకపోయినా పర్వాలేదు, కనీసం అసలు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? నీ మనసుకైనా చెప్పుకోవడానికి నీ దగ్గర జవాబు ఉండాలి కదా రామ్. ఆలోచించు, పిచ్చిగా బిహేవ్ చేయొద్దు. నువ్వేం చదువుకున్నవాడివో అజ్ఞానం ఉన్నవాడివో కాదు కదా. ఫారెన్లో మాస్టర్స్ చేసి వచ్చావు, కొన్ని వేల మంది ఎంప్లాయీస్ని పరిపాలిస్తున్నావు, కొన్ని కంపెనీస్ని రన్ చేస్తున్నావు. నువ్వు ఎలా ఉండాలి? అసలు ఏమైంది? నువ్వు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు రామ్? నువ్వు ఏమైందో చెప్పు అని అంటూ జానకి అతన్ని తనలోని ఆవేశాన్నంతా బాధగా మార్చి నిలదీస్తూ అడిగింది. అప్పటికి కూడా అభి దగ్గర సమాధానం ఏమీ లేదు. ఉన్నా కూడా అతను మౌనంగానే ఉన్నాడు. కశ్యప్, జానకి ఇద్దరు పక్కనే కూర్చొని అభిని ఎంత నిలదీసినా కూడా అభి ఎటువంటి నిజాన్ని తను బయట పెట్టడు. కానీ తన మనసులో మాత్రం వంద ఆలోచనలు సుడిగుండాలా తిరుగుతూనే ఉన్నాయి. జానకిని అనుమానించి తప్పు చేశానా లేదా అత్తయ్య వాళ్ళని నమ్ము తప్పు చేశానా, ఇవి రెండు ముఖ్యమైన కారణాలు. అయితే ఆ తెలియని ఇంకో మూడో కారణం ఏంటి? అది నీ మనసుకి మాత్రమే తెలుసు మాత్రమే తెలుసు అని మైండ్ హెచ్చరించేసరికి ఇద్దరిని విసుగ్గా చూస్తూ అసహనంగా ఫీల్ అవుతూ లేచి, మీ ఇద్దరికి ఇదే చెప్పడం, నేను ఏదైతే అన్నానో అదే చేస్తున్నాను, చేస్తాను కూడా. మీరిద్దరూ ఎంత ప్లాన్ చేసినా ఏం చేసినా కూడా నా నిర్ణయం మాత్రం మారదు అని చెప్పి కోపంగా అడుగులు వేస్తూ కార్ కీస్ తీసుకొని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు అభి. జానకి, కశ్యప్ ఇద్దరూ కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ, ఏంటన్నా ఇలా తయారయ్యాడు రామ్ అని అడుగుతూ ఉంటే, అదేరా నాకు కూడా అర్థం కావడం లేదు, వాడు చెప్పిన రీజన్ నాకెందుకో నమ్మాలని అనిపించడం లేదు. నిజంగా ఆ జాహ్నవి, గాయత్రి ఇద్దరూ కూడా అలాంటి వారే అయితే వీడికి చిన్నప్పటి నుంచి తన మేనత్త ఎలాంటిదో బాగా తెలుసు. ఆవిడ మాటలు నమ్మి నిన్ను బయటికి పంపించడం ఏంటి అసలు? అజిత్ మీద కోపమే అయితే కాదనను, కానీ అజిత్ని అడ్డు పెట్టుకుని అది కూడా నిన్ను బయటికి పంపించడానికి గల కారణం ఏంటి? అదే నాకు అర్థం కావడం లేదు. అసలు అంత ప్రేమించిన నిన్ను వాడు వదులుకోవడానికి కూడా రీజన్ ఏంటో ఎంత ఆలోచించినా నా బుర్రకి అసలు అర్థమే కావటం లేదు జానకి. మనం హైదరాబాద్ వచ్చిన మొదటి రోజే వాడు నాతో అంతా చెప్తూ ఉంటే అదే నిజమని నేను నమ్మాను. కానీ నా రోజు రోజుకి వాడి ప్రవర్తన చూస్తుంటే అది మాత్రమే కారణమని నాకు అస్సలు అనిపించడం లేదు. నేనే ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్న టైంలో ఈ విషయం నీకు కూడా తెలిసిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో తెలియడం లేదు. వాడేమో నిర్ణయం మార్చుకోను అంటున్నాడు అని కశ్యప్ బాధగా అంటూ ఉంటే జానకి కూడా తన బిడ్డ భవిష్యత్తుని ఊహించుకుంటూ తన భవిష్యత్తుని ప్రశ్నార్థకంగా మారుస్తూ రోజు రోజుకి ఇంకా అందులోని కఠినత్వాన్ని పెంచుతున్న అభి మీద కోప్పడాలో, బాధపడాలో, ఎదురు తిరగాలో, ఎదిరించాలో, నిలదీయాలో అర్థం కాక సతమతమైపోతూ ఉంది జానకి. ఆ రోజు నుండి జానకికి అభికి మళ్ళీ ఇద్దరి మధ్య మౌనవ్రతం స్టార్ట్ అయ్యింది. జానకికి మనిషి కనిపించకుండా అభి కేర్ తీసుకుంటూ ఆమె ప్రతి చర్యని అబ్జర్వ్ చేస్తూనే జానకికి దూరం పాటిస్తున్నాడు. కానీ ఈ దూరం అనేది ఎందువల్ల అని జానకికి ఎంత ఆలోచించినా కూడా అసలు అర్థమే కాలేదు. ఏమండి, మన ఇంట్లో అభి పెళ్ళి కూడా సరిగ్గా జరగలేదు కదా. నా వాడేమో ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోను అని అంటున్నాడు కదా కశ్యప్. మరి కనీసం జానకికైనా శ్రీమంతం చేద్దామండి అని అంటూ కౌసల్య గారు ధనుంజయ్ని ఎంతో ఆశగా అడిగింది. దానికి ధనుంజయ్ నీ ఇష్టం కౌసల్య, సీమంతం చేస్తే అమ్మాయికి కూడా అందరి ఆశీర్వాదం ఉంటుంది కదా, ఒకసారి పంతులు గారితో మాట్లాడని ధనుంజయ్ చెప్పగానే కౌసల్య అనుకున్నదే తడవుగా పంతులు గారికి ఫోన్ చేసి వెంటనే ఓ రెండు మూడు మంచి తేదీలు చెప్పించుకొని ఫోన్ కట్ చేసింది. హాల్లో సోఫాలో కూర్చొని మనుతో మాట్లాడుతున్న జానకిని ఉద్దేశించి జానకి అని పిలిచింది కౌసల్య. ఏంటత్తయ్యా? నేను మీ మామయ్య గారు నీకు సీమంతం చేయాలనుకుంటున్నామమ్మా, ఐదో నెలే కదా జరుగుతోంది, ఇప్పుడు నువ్వేమంటావని అడగగానే జానకి అభి వైపు చూసింది. అభి తనకేం పట్టనట్టుగా ఉంటే వాళ్ళిద్దరి చూపుల్ని అర్థం చేసుకున్న కౌసల్య అభి నువ్వేమంటావురా అని అడిగింది. అది మీ లేడీస్ ఫంక్షన్ మమ్మీ, నీకు ఎలా వీలుంటే అలా కానీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అభి. కౌసల్య జానకి వైపే చూస్తే మీ ఇష్టం అత్తయ్య అని అన్నది. అయితే రెండో తేదీ బాగుంది అని కౌసల్య చెప్తూ సంబరపడిపోతూ ఉంటే జానకికి ఆ డేట్ గుర్తు రావడంతో అత్తయ్య అని నీరసంగా పిలిచింది. ఏంటమ్మా ఏమైనా ఇబ్బందిగా ఉందా అని అంటే, లేదత్తయ్య, ఆ రోజుకి నాకు ఐదు వెళ్ళిపోయి ఆరో నెల వస్తుందత్తయ్య అని చెప్పింది జానకి. జానకి మాటలు వెళ్తున్న అభికి వినిపించి ఒక్క క్షణం ఆగి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మను అక్కడ వాతావరణం తేలిక చేయడానికి పెద్దమ్మ అయితే ఐదో నెలది తొమ్మిదో నెలది కలిపి ఒకేసారి నైన్త్ మంత్లోనే గ్రాండ్గా చేద్దామని హుషారుగా చెప్పింది. దానికి కౌసల్య కూడా అదే కరెక్ట్ అనుకొని మాన్సి తల నిమిరి వెళ్ళిపోయారు. రోజులు గడిచే కొద్దీ జానకి బంప్ ఎలా పెరుగుతుందో అభి జానకిల మధ్య ఉన్న దూరం కూడా మళ్ళీ మొదటికొచ్చి మొదటికొచ్చి అలాగే పెరుగుతుంది. కానీ ఇప్పుడు జానకికి అవమానాలు లేవు, నిందలు లేవు, అలాగే ఆప్యాయపు మాటలు కూడా లేవు. దూరంగా ఉంటూనే కేర్ చేస్తాడు కానీ దూరం వెళ్ళిపోవాలని అనుకుంటున్నాడు అభి. దగ్గరగా ఉన్నట్లుంటాడు కానీ దగ్గరికి రావాలనుకోడు. తన జీవితం తలుచుకుంటుంటే జానకికి తన గతంలో ఒకరోజు కళ్ళ ముందు ప్రత్యక్షంగా మెదిలింది. పొద్దున్నే హడావిడి పడుతూ రెడీ అవుతోంది జానకి.
జానకి అమ్మ త్వరగా రెడీ అవ్వు, గుడికి వెళ్దాం. అవుతున్నానే, పొద్దున్నుండి నా ప్రాణాలు తీస్తున్నావు కదే. ఎంత నీకు ఉద్యోగం వచ్చి ఆఫీస్కి మొదటి రోజు అయితే మాత్రం నన్ను కూడా ఇంత గాబరా పెట్టాలా అంటూ పూజ చేస్తూ ఉంది ఉమా, జానకి అమ్మ. ఉమా, చిన్నపిల్ల జానకి త్వరగా లేచినా కూడా నువ్వు బద్ధకంతో లేటుగా లేచి ఇప్పుడు మళ్ళీ దాన్నే అంటున్నావా అని అంటూ కూతుర్ని వెనకేసుకొచ్చారు జానకి వాళ్ళ నాన్న జగదీష్. ఆల్రెడీ ఒకసారి వీళ్ళు వచ్చినట్టున్నారు జానకి పేరెంట్స్ ఈ కథలో. సరిపోయింది, మీ కూతుర్ని మీరే వెనకేసుకొని రావాలి మరి అని అంటూ రేపో మాపో అత్తగారింటికి పంపిస్తారు కదా, మరి అప్పుడు చూద్దాం, అక్కడ కూడా ఇలాగే చేస్తే అప్పుడు ఒప్పుకుంటానులేండి అంటూ మూతి ముడిచి మళ్ళీ పూజలో లీనమైపోయింది ఉమా. కిచెన్లో నైవేద్యం కోసం పులిహోర పాయసం చేస్తున్న జానకి అమ్మ నాన్న మాటలు వింటూ నవ్వుకుంటుంది. అంతలో తన కాళ్ళను చుట్టేసిన చిన్ని చేతుల గరిటె వదిలేసి ఆ కాళ్ళను చుట్టేసిన చిన్ని పాప ముందు మోకాళ్ళ మీద కూర్చొని గుడ్ మార్నింగ్ స్వీటీ అంది. గుడ్ మార్నింగ్ పిన్ని అంటూ జానకిని బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది ఆ చిన్న పాప. అప్పుడే స్కూల్కి రెడీ అయిపోయావా అని జానకి అంటూ ఉంటే అవును పిన్ని, లేట్ అయితే మా టీచర్ కొడుతుందంటూ చాలా ముద్దుగా చెప్పింది ఆ పాప. అమ్మ ఏం చేస్తోంది అని జానకి అడిగితే అమ్మ కూడా స్కూల్కి రెడీ అయిపోయింది, టిఫిన్ తినమని నన్ను పంపించిందని స్వీటీ చెప్పేసరికి స్వీటీని ఎత్తుకొని పాయసం చేస్తూ ఉంది. ఒక చేత్తో స్వీటీకి పాలకప్పు ఇచ్చి తాగమని చెప్పింది. పిన్ని ఏంటి స్వీటీ, ఈరోజు మన ఇంట్లో ఏదైనా ఫెస్టివలా? ఆహా కాదమ్మా, మరి ఎందుకు నువ్వు మార్నింగే ఈ పాయసం చేశావు అని క్యూట్గా అడిగింది స్వీటీ. దానికి జానకి నవ్వుకుంటూ ఆమె చెప్పబోయేంతలోపే డాడీ వస్తారా పిన్ని అని చాలా బేలగా అడిగిన స్వీటీ మాటలకి ఆ పసి హృదయంలో డాడీ మిమ్మల్ని వదిలేసి వెళ్ళారు అని జానకి ఎలా చెప్పాలో అర్థం కాక ఎప్పుడు తిరిగి వస్తాడు అనేది కూడా ఆమె చెప్పలేక గట్టిగా తనకేసి అదుముకుంది. చెప్పు పిన్ని, ఎందుకు స్వీట్ చేస్తున్నావు పొద్దున్నే అని స్వీటీ మళ్ళీ అడిగేసరికి మీ పిన్నికి జాబ్ వచ్చిందిరా, అందుకే మనకి పార్టీ ఇవ్వకపోయినా ఆ దేవుడికి పార్టీ ఇవ్వడానికని పొద్దున్నే ఇవన్నీ చేస్తోందని వెనక నుంచి ఒక గొంతు వినిపించేసరికి స్వీటీ ఆనందంగా అజిత్ అంకుల్ అంటూ అజిత్ మీదకి దూకేసింది. ఏంటి అజిత్ నువ్వు కూడా? మరి అంతే కదా మేడం, జానకి జాబ్ వచ్చినందుకు మాకు కనీసం అట్లీస్ట్ ఒక coffee party, cool drink party కూడా ఇవ్వలేదు. ఫస్ట్ రోజు దేవుడికి మాత్రం ఎన్ని రకాల నైవేద్యాలు ప్రసాదాలు అంతేలే అని అజిత్ అనేసరికి కోపంగా చూస్తూ మళ్ళీ పాయసం చేయడంలో బిజీ అయిపోయింది జానకి. అజిత్ అంకుల్ పిన్నికి జాబ్ వస్తే ఏమవుతుందని అడిగింది స్వీటీ. అప్పుడు తాతయ్య మీ మమ్మీ శాలరీతో పాటు మీ పిన్నికి కూడా శాలరీ వస్తుంది అని అజిత్ స్వీటీతో అనగానే అప్పుడు నాకు one two three members chocolates కొనిస్తారు కదా అని అంటూ ఐస్ క్రీమ్లు కూడా కొనిస్తారు అంది స్వీటీ ఎంతో సంబరంగా గెంతుతూ తన వేళ్ళని చూపిస్తూ. స్వీటీ టైం అవుతోంది, టిఫిన్ చేసి నువ్వు స్కూల్కి వెళ్ళాలి, మరి టిఫిన్ తినేసి రమ్మంటే ఇక్కడేం చేస్తున్నావు? అడ్డమైన కబుర్లు అడ్డమైన మాటలన్నీ కూడా నీకే కావాలి అని అంటూ బయటకు వచ్చింది జగతి. అలా అనేసరికి స్వీటీ ఏడుపు మొహాన్ని పెట్టేసింది. చిన్నపిల్ల ఎందుకమ్మా దాన్ని కసురుకోవడం అని అంటూ జగదీష్ గారు జగతితో అనేసరికి, మీకు తెలియదు నాన్న, ఈ మధ్య అది స్టడీస్ని నెగ్లెక్ట్ చేస్తూ కాస్త కాన్సన్ట్రేషన్ తగ్గించిందంటూ అజిత్ వైపు అసహ్యంగా చూస్తూ స్వీటీ వైపే కోపంగా చూసింది జానకి వాళ్ళ అక్క అయిన జగతి. అజిత్ అంకుల్ సారీ, మనం ఈవినింగ్ వచ్చాక మాట్లాడుకుందామే సరేనా అని అజిత్కి చెవిలో చెప్పి గుసగుసగా కిందకి దిగేసి తన లంచ్ బాక్స్ పట్టుకుని స్కూల్కి వెళ్ళడం కోసం బయటకు వచ్చేసింది స్వీటీ. జానకి ఆఫీస్లో ఫస్ట్ డే కదా, జాగ్రత్త, ఎవరిని నమ్మకంటూ అజిత్ వైపు చూస్తూ చెప్పి ఆల్ the best రా అని జగతి కూడా స్వీటీతో పాటు స్కూల్కి వెళ్ళిపోయింది. ఒక పక్క టైం అవుతూ ఉండడంతో జానకి చేసిన ప్రసాదాలన్నీ క్యారీలో సర్దేసి ఉమాని పిలిచింది. ఇద్దరూ కలిసి గుడికి వెళ్ళారు. వీళ్ళ వెనకే వెళ్ళాడు అజిత్ కూడా. జానకి నువ్వు ప్రదక్షిణలు చేసేయి, ఈలోపు నేను గుళ్ళోకి వెళ్ళి అర్చన చేయిస్తానని ఉమా చెప్పడంతో జానకి సరే అన్నట్లుగా తలూపి ప్రదక్షిణలు చేయడానికి వెళ్ళింది. తనతో పాటే తన వెనకే ఎవరో వస్తున్నట్లుగా అనిపించగానే ఒకసారి వెనక్కి తిరిగి చూసింది. అక్కడ అజిత్ కనపడగానే నువ్వా, నేను ఇంకా ఎవరో అని అనుకున్నాన్రా అంటూ, నువ్వేంటి ఆఫీస్కి రెడీ అవ్వకుండా ఇలా నా వెనకే వచ్చావు అని అంటూ అడిగింది జానకి. ఆ మాటకి అజిత్ ఏమో మేడం కొంచెం కనికరిస్తారేమో అని అంటూ అజిత్ అనేసరికి Ajit we are just friends okay అని అంటూ ఆమె ఇటువైపు తిరిగి కాస్త నవ్వుతూ కాస్త కోపంగా చెప్పి పదకొండు ప్రదక్షిణలు కూడా చేసి గుడిలోకి వెళ్ళిపోయింది. అర్చన అనంతరం ప్రసాదాల్ని దేవుడి దగ్గర ఉంచి అందరికీ పంచమని ఉమాగారు నిలబెట్టి జానకి పక్కనే ఉన్న ఇంకో గుడివైపు వెళ్ళింది. అక్కడే జానకి ఎక్కడికి వెళ్తున్నావు అని అజిత్ ఏదో అడిగితే, ఏంటి అక్కడ ఇంకో గుడిలో దర్శనం చేసుకొని దర్శనం చేసుకుంటా ఉండు అని అంది జానకి. అక్కడ మన ఆఫీస్లో బాస్ ఫస్ట్ డేనే లేట్గా వచ్చినందుకు నిన్ను రెఫర్ చేసినందుకు నన్ను పీకి పడేస్తాడు. అరే అజిత్ ఏం అవ్వదులేరా, ఒక గంటకే. బాబు నువ్వు అలా అనకే, మా బాస్ వర్క్లో చాలా స్ట్రిక్ట్ని, ఒక పని చేయవే. ఏంటి నువ్వు ఇక్కడే ఉండిపో. అజిత్ మరి లేకపోతే నీకు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కాదే ఏ గుళ్ళోనో ప్రవచనాలు చెప్పే జాబో లేక భక్తి పాటలు పాడే జాబో ఇచ్చుండాల్సింది, అప్పుడు కరెక్ట్గా సూట్ అవుతావు నువ్వు అని అజిత్ అంటుంటే కోపంగా చూస్తూ అజిత్ అని అరిచింది కాస్త గట్టిగా జానకి. ఆ అజిత్నే మాట్లాడుతుంటా, భక్తి ఉండాలి, గుడికి వెళ్ళాలి, హాఫ్ అన్ అవర్లో పూజ చేసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళి ఆఫీస్కి కూడా వెళ్ళాలి, అంతే చూడు ఎంతసేపు పడుతుంది అని అజిత్ ఆమెని అడుగుతూ ఉండేసరికి నీతో నేను వేగలేనురా బాబు అని అంటూ జానకి వెనక్కి తిరిగి వచ్చేస్తూ ఉంటే అంతలో ఫాస్ట్గా ఆమె గాలి వేయడంతో జానకి కలలో ఏదో పడినట్టుగా అయిపోయింది.
తన కళ్ళు అక్కడే నిలబడి రుద్దుకుంటూ ఉంటే జానకి లేటవుతోంది ఇంకా ఎంతసేపు అని అంటూ జానకి కళ్ళల్లోకి అజిత్ ఊదబోతే ఒక త్రిశూలం ఇద్దరికీ అడ్డుగా వచ్చి ఆగింది. అంతే, అజిత్ ఆ త్రిశూలంకి అవతలే నిలబడిపోతే జానకి అది వచ్చిన వైపుగా చూసింది. ఒక సాధువు ఆమె ముందుకొచ్చాడు. కాషాయ దుస్తులు ధరించి. జానకి ఆయన్ని ఆశ్చర్యంగా చూస్తుంటే, ఏమ్మా పద్మాసురుడి ప్రాణసఖి వక్షస్థల రూపనామధారి, జీవితంలో తొలిమెట్టు ఎక్కడానికి వెళ్తున్నావా? శుభం భూయాత్. కానీ అది లోక కళ్యాణానికి శుభం. దినదిన గండం, వాటిని దాటిన పర్యణం. నీ ఆయువు కఠినం. ఇదే నీ జీవితానికి తొలి మలుపు. ఇంకెన్ని మలుపులుండునో ఆ జంగమయ్య తలచిన వింత నాటకంలో. పునర్జన్మ తప్పనిసరి. ఐదోతనం క్షీణం. అగ్ని పరీక్ష తథ్యం. గతం సులభం, వర్తమానం కష్టరీకం, భవిష్యత్తు పరీక్ష. ఎవరి పాపకర్మ వారు అనుభవించక తప్పదు. అనుభవించాక సంతసం కూడా అనివార్యం. కానీ చెయ్యాలొక యాగం. జానకమ్మ చెంతకి ఆ రామయ్య చేరబోతున్నాడు. విల్లుని విరిచి కాదు, సుడిగుండంలో నావ ప్రయాణానికి. చుట్టూ తాటకలు, శూర్పణఖలు, రావణులెందరో. నీ రామయ్య తోడు, నీ సంకల్ప బలం నీ రక్ష. శంభో శివ హరహర మహదేవ అనుకుంటూ వెళ్ళిపోయాడా సాధువు. ఒక్క మాట కూడా అర్థం కాక జానకి అయోమయంగా చూస్తుంటే ఎవరో పిచ్చి సాధువు ఏదో మాట్లాడుతున్నాడులే జానకి, పద అక్కడ ఆంటీ వెయిట్ చేస్తుంటుంది అని జానకిని తీసుకెళ్ళిపోయాడు అజిత్. జానకమ్మ గారు అంటూ వచ్చిన మంగమ్మ పిలుపుకి ఈ లోకంలోకి వచ్చింది జానకి. ఏంటి మంగ? అది అమ్మగారు మీరు భోజనం చేద్దురు గాని రండి. ఆకలిగా లేదు మంగ. అలా అంటే ఎలా అమ్మా, లోపల మీకు ఆకలేకపోయినా లోపల ఉన్న మీ బిడ్డకు ఆకలేస్తుంది కదా, ఆకలి బిడ్డ కోసమైనా కాస్త ఎంగిలి పడండమ్మా అని మంగమ్మ అనేసరికి తన బిడ్డ గుర్తుకొచ్చి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి ఏదో కొంచెం తిన్నది జానకి. వదిన అంటూ రూమ్లోకి వచ్చింది మను. ఏంటి మను? అది వదిన చెప్పు. నేను మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాను వదిన. ఏమైంది మను, ఎందుకు వెళ్తానంటున్నావు? ఇక్కడ నీకు నచ్చలేదని జానకి అడిగేసరికి అయ్యయ్యో అదేం లేదు వదిన, కానీ నాకే ఎందుకో వచ్చి చాలా రోజులైంది కదా, అందుకే వెళ్ళిపోదామని అనుకుంటున్నా. అక్కడికి వెళ్ళడం అంత అవసరమా? పైగా మీ అత్తయ్య కూడా కొంచెం తిక్క మనిషి అని చెప్పావు కదా, ఎలాంటి వాళ్ళైనా కూడా ఎక్కువ రోజులు ఇలా ఒకరింట్లో ఉండడం బాగోదు కదా వదిన. ఇలా ఒకరు అంటే ఎవరు మను? ఇంకొన్ని రోజుల్లో ఇదే కదా నీ ఇల్లు అవుతుంది అని అంది జానకి. అప్పుడు కూడా ఇలా ఒకరనే అంటావా? లేదు కదా. చూడు మను, నువ్వు చెప్పిన దాని ప్రకారం మీ మామయ్య నిన్ను బాగానే చూసుకుంటారు, ఎందుకంటే మామయ్య నీవాడు కాబట్టి. కానీ అత్త ఒక ఇంటి నుంచి వచ్చింది, ఇన్ని రోజులు ఎక్కడున్నావు, అక్కడి నుంచి ఉన్న ఫలం ఎందుకు వచ్చావు, ఇలా మాటలతో నిన్ను బాధ పెడతారు, అవసరమా మను, ఇక్కడే ఉండని చెప్పింది. జానకి చెప్పింది కూడా నిజం అనిపించి మను కూడా ఉండడానికి సరే అంది. ఇద్దరు మామూలు విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నారు. మను కూడా కన్విన్స్ అవడంతో అంతలో వదిన నువ్వు బాధపడను కోప్పడనంటే నిన్ను ఒకటి అడగొచ్చా అని అంది మను. అడగండి వదిన గారు, మళ్ళీ పర్మిషన్ తీసుకోవడం ఎప్పటి నుంచి అలవాటు చేసుకున్నారు తమరు కొత్తగా అని జానకి అనగా, అది వదిన మనము విజయవాడలో ఉన్నప్పుడు నేను చాలాసార్లే అడిగినా కూడా నువ్వు చెప్పలేదు. కనీసం ఇప్పుడైనా సరే చెప్పొచ్చు కదా. మీ అమ్మా నాన్న ఎక్కడుంటారు వదినా అని అడిగింది మను. అలా అడిగేసరికి ఒక్కసారిగా తల్లి అవుతున్న జానకి తన కన్న తల్లిని గుర్తు చేసుకుంటూ మనసులో ఉన్న చిన్న కలత చెందింది. అసలు అమ్మ వాళ్ళు నా గురించి ఆలోచిస్తూ ఉన్నారా? ఏమనుకుంటున్నారు? నేను ఇలా వెళ్ళిపోయినట్లు వాళ్ళకి తెలుసా అని చాలా విధాలుగా ఆలోచిస్తూ అలాగే ఉండిపోయింది జానకి. ఇంకా దాచేం లేదు అనుకొని, మాది కూడా హైదరాబాదే మను, మా అమ్మా నాన్న కూడా ఇక్కడే ఉంటారు అని అన్నది జానకి. కథ కొనసాగుతుంది. ఆ జంగమయ్య చెప్పిన మాటల్లో ఉన్న నిజం జానకికి బోధపడుతుందా? అంటే ఆ మాటలకు అర్థం ఏంటి? ఇప్పుడు జానకి అభిల జీవితంలో ఏం జరగబోతుంది? అభి కావాలనే తనను దూరం పెడుతున్నాడని తెలుసుకున్న జానకి ఆ కారణం ఏంటో తెలుసుకోగలదా? మరి అభి జానకిల జీవితం సుడిగుండాలమయమేనా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.